Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. స్నానం చేసిన వెంటనే పొరపాటును కూడా చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాల్లో స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంది. స్నానం చేసేటప్పుడు నదుల పేర్లు చెప్పుకుంటూ ప్రతిరోజు స్నానం చేస్తే చాలా మంచిది. అయితే స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొన్ని తప్పులు చేయకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఖాళీ బకెట్ స్నానాల గదిలో అలాగే ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్నానాల గదిలో బకెట్ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. మీరు స్నానం చేసిన తర్వాత ఆ బకెట్ నిండా నీళ్లు ఉండేలాగా చూసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఒకవేళ అలా చేయటం వీలు కాని పక్షంలో మీరు స్నానం చేసిన తర్వాత బకెట్ బోర్లించి ఉంచండి. అంతేగాని బకెట్ మామూలుగా ఉంచి అది ఖాళీగా ఉండేలాగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. అలాగే కొంతమంది స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లు మిగిలిపోతాయి. ఆ మిగిలిపోయిన నీళ్లు ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళ మీద పోసుకోకూడదు. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎవరైనా స్నానం చేసి వదిలేసినటువంటి నీళ్లు బకెట్లో ఉంటే ఆ నీళ్లతో కాళ్ళు కడుక్కున్నా, ఆ నీళ్లతో స్నానం చేసినా వెంటనే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ తప్పు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత స్నానాల గది శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే స్నానాల గది అంటే అది చంద్రస్థానం, చంద్రుడి బలం ఉన్న స్థానం, అది శుభ్రంగా ఉండాలి. అలాగే స్నానాల గది శుభ్రంగా లేకపోతే నవగ్రహాల్లో రాహువు, కేతువు, శని ఈ మూడు గ్రహాలు కూడా వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి. చాలామంది స్నానం చేసిన తర్వాత అయిపోయిన షాంపూ ప్యాకెట్లు మూల పారేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉండకూడదు. అలాగే కొంతమంది స్నానం చేసిన తర్వాత స్నానాల గదిలో విడిచిన వస్త్రాలు అలాగే ఉంచి బయటకు వస్తూ ఉంటారు. విడిచిన వస్త్రాలు ఎప్పుడూ స్నానాల గదిలో ఉండకూడదు. ఇంకొంతమంది తడి వస్త్రాలు స్నానాల గదిలో ఉంచి బయటకు వచ్చి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. స్నానం చేసిన తర్వాత తడిగా ఉన్న వస్త్రాలు బాత్రూంలో, సింకులో కానీ అక్కడెక్కడైనా ఉంటే నవగ్రహాల్లో సూర్యుడి బలం తగ్గిపోతుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళు మీకు గౌరవం ఇవ్వటం తగ్గిస్తారు. కుటుంబంలో గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్నానం పూర్తయిన తర్వాత విడిచిన వస్త్రాలు కానీ తడి వస్త్రాలు కానీ స్నానాల గదిలో లేకుండా చూసుకోవాలి. అలాగే స్నానం చేసిన తర్వాత చాలామంది ఆడవాళ్ళు తల ఆరకుండానే కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఆడవాళ్ళు తల స్నానం చేసిన తర్వాత శిరోజాలు పూర్తిగా తుడుచుకొని తడి ఆరిన తర్వాత మాత్రమే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. లేకపోతే గ్రహాల అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే స్నానం చేసిన వెంటనే పదునైన వస్తువులు ఉపయోగించకూడదు.
ఎవరైనా గోల్డ్ తీసుకోవాలంటే snanam ముందే తీసుకోవాలి. నెయిల్ కట్టర్ లాంటివన్నీ కూడా స్నానానికి ముందే ఉపయోగించాలి. snanam పూర్తయిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో పదునైన వస్తువులు ఉపయోగించరాదు. అలాగే చాలామంది తిన్న వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మనం ఆహారం స్వీకరించాక ఎన్ని నిమిషాలకు స్నానం చేయాలో శాస్త్రంలో చెప్పారు. ఎప్పుడైనా మనం ఆహారం స్వీకరించాక 48 నిమిషాల తర్వాత స్నానం చేయాలి. దాన్ని ముహూర్త కాలం అనే పేరుతో పిలుస్తారు. ఆహారం స్వీకరించాక ముహూర్త కాలం దాటిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. కాబట్టి స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయకుండా ఉన్నట్లయితే మీకు అదృష్టలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.